వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? ఎంతమందికి గుమ్మడికాయ ఆట తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. గుమ్మడికాయ ఆట అంటే ఇలా అందరూ కూర్చుంటారనమాట. ఒక రాణి ఒక రాజుకి ఇంకో తోటకెళ్ళి ఇట్లా గుమ్మడికాయలు తీసుకుని రమ్మని చెప్తుంది అనమాట. సో నేను కూడా మా ఇంటి దగ్గర పిల్లలందరూ బోర్ కొడుతుందంటే ఈ గేమ్ అయితే నేర్పిస్తున్నా. రొటీన్గా ఫోన్తో ఆడుకోవడం కంటే ఇవి బెటర్ కదా. బట్ వీళ్ళకి ఆడిపించడానికి ఎవ్వరు లేరనమాట. అందుకని నేను ఆడిపిస్తున్నాను బోర్ కొడుతుంది అనేసి. సో ఏంటంటే ఇక్కడ నుంచి భటుడు తోటకి వెళ్ళేటప్పుడు ఎలా ఎలా నన్ను అడుగుతాడనమాట. సో మనం కాకి మీద వెళ్ళాలా, గద్ద మీద వెళ్ళాలా అని చెప్తే అలా యాక్షన్ చేసుకుంటూ వెళ్తాడు. ఇట్లా ఫన్నీగా పిల్లలంతా ఫుల్ నవ్వుకుంటారనమాట. వాళ్ళకి ఇప్పుడైతే ఏ గేమ్స్ తెలియదు. నేను ఏదో ఒక గేమ్ నేర్పిస్తూ పిన్నిస్లాట, మొక్కు గిచ్చుళ్ళు, గుమ్మడికాయ అని ఏదో ఒక గేమ్ నేర్పించాలి కదా. సో ఎంత హ్యాపీగా నవ్వుకుంటున్నారు ఒకరినొకరు. నేను కూడా వాళ్ళు నవ్వుతుంటే భలే ఫన్నీగా నేను చిన్నప్పుడు ఆడిన గేమ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే భలే అనిపించింది గేమ్ అయితే. ఇంకోటి కూడా యాడ్ ఉంది అండ్ కింద లింక్ ఇస్తాను, ఓపెన్ చేయండి అండ్ ఒక లైక్.